నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనము ఒక భావాధిపతి ద్వాదశ భావాల్లో ఎలా ఉంటే మనకి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే అంశాన్ని మనం లగ్నం నుంచి ద్వాదశ భావాధిపతుల వరకు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. గత వీడియోలో చతుర్థాధిపతి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో పంచమాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ పంచమాధిపతి లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఎక్కడ ఉంటే కనుక మనకి ఎటువంటి ఫలితాలు సామాన్యంగా కలుగుతాయి అనే అంశాన్ని మాత్రమే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి అందరికీ వర్తిస్తాయా అంటే మళ్ళీ వర్తించవు. ఈ ఫలితాలు అనేవి కొంత మార్పు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ గ్రహం ఉన్న స్థితిని బట్టి, అలాగే కలిసి ఉన్న గ్రహాన్ని బట్టి, రవితో కలిసి ఉన్నారా, రాహుకేతువులతో కలిసి ఉన్నారా, వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి. ఎందువల్ల అంటే కొంత కొంత కొన్ని క్షేత్రాల్లో కొన్ని గ్రహాలకి బలంగా ఉంటుంది, కొన్ని క్షేత్రాల్లో బలం అనేది కోల్పోవటం, కొన్ని మిత్రక్షేత్రాల్లో కూడా ఉండటం అనేది జరుగుతుంటుంది. ఇవన్నీ మనకి అన్నీ అందరికీ కూడా తెలిసిన అంశాలే. అలాగే మనకి ఒక్కొక్క గ్రహానికి మళ్ళీ కారక స్థానాలు కూడా కొన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి మనకి ఉన్న ద్వాదశ భావాలు, ద్వాదశ లగ్నాలు రాసుల్లోనే మార్పు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. వాడు ఉన్న స్థానాన్ని, ఉన్న వేరే గ్రహంతో యుతి పొందిన గ్రహాన్ని, అలాగే వేరే గ్రహం చూస్తున్నప్పుడు కూడా ఈ ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే పంచమం అనేది మనకి పూర్వ పుణ్యాన్ని సూచిస్తూ ఉంటుంది. కాబట్టి అతను చేసే మంత్రభావము, ఇతనికి కొంతమంది చూస్తూ ఉంటాం, ఇతను మంచి పూజ చేస్తాడు, ఇతనికి చెప్పినది జరుగుతుంది, వాక్శుద్ధి అంటే ద్వితీయం కనెక్షన్ కూడా కావాలి అక్కడ. అలాగే ఈ పూర్వపుణ్య కనెక్షన్ కూడా ఉన్నట్టయితే వారికి జరుగుతుంది, మంచి తెలివితేటలు ఉంటాము. అలాగే పితృభావము, వీరికి మళ్ళీ చూసుకున్నట్టయితే ఏదైనా పితృదోషాలు ఏమన్నా ఉన్నాయా అనే విషయాన్ని కూడా ఇక్కడే మనం తెలుసుకుంటాం. అలాగే వీరికి విద్య యందు అసలు ఆసక్తి ఉన్నదా లేదా అనే విషయాన్ని కూడా తెలుస్తూ ఉంటుంది. ఎందువల్ల అంటే చతుర్థం ప్రాథమిక విద్య తర్వాత పంచమం బాగున్నట్టయితేనే వీళ్ళు టెన్త్ తర్వాత డిగ్రీ, ఆ తర్వాత పీజీ కోర్సుల వరకు వీళ్ళు చదవగలుగుతారు అని మనం చెప్పవచ్చు. అలాగే శ్రద్ధ, మంత్రసిద్ధి, తీర్థయాత్రలు చేయటము, అలాగే నదీ స్థానాలు, దేవాలయ ప్రతిష్టలు, ఉన్నతమైన ఉద్యోగము, వంశపారంపర్యకంగా వచ్చే ఆస్తిపాస్తులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, మంత్రులు కొంతమంది ఎలా అవుతూ ఉంటారు. అలాగే తండ్రి నుంచి కొంత వీరికి ఉద్యోగం అనేది కూడా రావటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం పంచమం నుంచి మనం తెలుసుకునే అంశాలు అని చెప్పని మనం గత కొన్ని వీడియోల్లో తెలుసుకున్నాం. అలాగే ఈ పంచమాధిపతి వివిధ భావాల్లో ఉన్నప్పుడు బేసికల్గా ఎలా ఉంటుంది అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. పంచమాధిపతి లగ్నంలో ఉన్నట్టయితే ఇది కోణభావం కాబట్టి వీరు ఎంతైనా మంచిగా ఉంటారు, అదృష్టవంతులుగా వీరు జన్మించడం అనేది జరుగుతుంది. అదృష్టంగా అన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. అంటే దైవ సంబంధమైన అంశాలు, పూర్వపుణ్యం వీళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వీరికి ఆ దేవుడే ఈ జన్మలో అన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తున్నాడా అనే అంశాన్ని కూడా వీరికి ఉంటుంది. అన్ని అంశాల్లోనూ విజయం చెందటము, ఆ దైవ సంబంధమైన అంశాల్లో ఇంట్రెస్ట్ ఉండటము, ముఖ్యంగా దేవతా ప్రతిష్టలు కార్యక్రమాలు దేవాలయాల్లో చూడండి కొంతమంది ట్రస్టీలుగా ఉండటము, మేనేజ్మెంట్ ట్రస్టీలుగా ఉండటము, ఇవన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. సంఘంలో ఉన్నత స్థాయి పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా వీరికి ఉంటాయి. అలాగే ఈ పంచమాధిపతి బలహీనపడ్డాడు అనుకోండి, ఉదాహరణకి ఎవరి లగ్నానికి అనుసరించి వాళ్ళకి పంచమాధిపతి ఉంటారు. ఆయన ఇబ్బంది పడ్డప్పుడు సంతానం అనేది కొంచెం ఇబ్బంది ప అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఈ పంచమాధిపతి మళ్ళీ పాప కర్తిలో పడినప్పుడు, రవితో అస్తంగత్వం చెందినప్పుడు, నవాంశలో నీచపడ్డప్పుడు, బలం కోల్పోయినప్పుడు ఉన్నప్పుడు కొంత వీరికి మళ్ళీ సంతానపరమైన ఇబ్బందులు అనేవి ఉంటాయి. అంటే ఇది మగవారికి కానివ్వండి, ఆడవారికి కానివ్వండి, ఈ రకమైన ఇబ్బందులే వారికి కలిగే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వీరికి శారీరకమైన సమస్యలు కూడా కొంత ఉంటుంది. ఇదే బలమైన పంచమాధిపతి ఉంటే వీళ్ళకి మంచి మంత్రసిద్ధి ఉండటము, యోగిని శక్తి ఉండటము, వీరికి కావాల్సిన ఏవైతే పనులు వీరు చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా సంఘంలో వీరికి తిరుగు లేకుండా తమ స్వయం ప్రతిపత్తితో జరగటము, అలాగే వీరి తండ్రి వల్ల గుర్తింపు ఉండి అవి కూడా జరగటం అనేవి వీరికి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. వీరు విదేశాల్లో కూడా కీర్తిని ఆశించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పంచమాధిపతి శుభ భావాలతో పరివర్తన చెందితే మహా భాగ్యము, రాజయోగము కలుగుతుంది. అలాగే మనము మూడు, ఆరు, ఎనిమిది, పన్నెండు ఇలాంటి భావాలతో కనుక పరివర్తన జరిగినట్టయితే కొంత చెడు ఫలితాలు అనేవి వీరికి ఉండటానికే ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. అదే పంచమాధిపతి ద్వితీయంలో ఉన్నట్టయితే ఎలా ఉంటుందయ్యా అని చెప్పనంటే, ఇది మనం ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే వీరికి శుభ ఫలితాలే వస్తాయి అని చెప్పని చెప్పవచ్చు. చక్కని తెలివితేటలు, ఆటంకాలు లేని విద్య, ఇవన్నీ కూడా మంచిగా ఉంటుంది. అలాగే వ్యాపారము, వృత్తి ఏది ఎంచుకున్నా కూడా వీరికి మంచి జరగటానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక్కడ శుక్రుని సంబంధం వల్ల మంచిగా వీరు చేసే వృత్తి వ్యాపారాల్లో కూడా ఉంటుంది. మంచిగా మాట్లాడటం, చూడంగానే మంచిగా ఉండటం వల్ల ఈ రకమైన వీరికి ఎక్కువగా ఉంటుంది. అదే పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే వీళ్ళు అంతరిక్షానికి సంబంధించి విజ్ఞానికి సంబ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన చదువు చదివే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా వీరు మంచి తెలివితేటలు, అలాగే ఆ విద్య ద్వారా ధన సంపాదన చేస్తారు. కానీ ఖర్చు పెట్టడం అనేది పెద్దగా వీరు ఇష్టపడరు. ఖర్చు అనేది చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పని వీరికి చెప్పచ్చు. వీళ్ళు మంచి స్వభావం కలిగి ఉంటారు, సాధు స్వభావం, పెద్దలతో ఎలా ఉండాలి ఏమిటి ఇవన్నీ కూడా వీరు తెలుసుకుని నడవడిక అనేది వీరు చేస్తూ ఉంటారు. వీరు స్పెక్యులేషన్లో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆచి ఆచితూచి వ్యవహరించవలసిన అవకాశం అయితే ఉంటుంది. అలాగే స్థిరాస్తులు అయితే వీరికి ఏర్పడతాయి. అలాగే పంచమాధిపతి తృతీయంలో ఉన్నట్టయితే ఇది బలంగా ఉంటుంది. బలంగా అంటే ఉపచయ స్థానం కాబట్టి బలంగా ఉంటే జ్ఞానము వీరికి మనం ఇందాక అనుకున్నట్టుగా వారికి వారే ఒక రకమైన మంత్రశక్తిని, మానసిక దృఢత్వాన్ని పెంచుకుంటారు. కొంతమంది హిప్నాటిజం కూడా చేసేవాళ్ళు కూడా దీంట్లో ఉంటారు. కాబట్టి ఒకటి కంటే రెండు వృత్తుల ద్వారా వీరు ధన సంపాదన చేస్తూ ఉంటారు. ఒకరిని చూస్తూ ఉంటే చాలామందితో కనెక్షన్స్ అన్నీ పెట్టుకుంటారు. ఫోన్లోనే వ్యవహారం అంతా నడిపించేస్తూ ఉంటారు అందరితో కూడా. మీకు ఏం పని కావాలి, మనం వెళ్ళి గురువుగారు ఈ పని కావాలండి, నమస్కారం అన్న ఈ పని కావాలంటే ఎందుకు మనతో అయిపోతుంది అంటారు. కాకపోతే ఒక రూపాయి ఖర్చు అయితే అవుతుంది, కానీ అలా చేసేస్తూ ఉంటారు. అలాగే వీరికి దేవాలయాల్లో కానీ మతపరమైన అంశాలు అంటే ధర్మకర్తలుగా ఉండే అంశాలు కూడా వీరికి ఉంటూ ఉంటాయి. సంతాన అభివృద్ధి ఉంటుంది, సుఖముగా ఉంటుంది. స్వయం కృషి వలన వీరు ఎదుగుదల అనేది వీరికి ఉంటుంది. అలాగే సోదర సోదరీమణులతో కూడా మంచి రిలేషన్స్ అనేవి వీరికి ఉంటాయి. సంతానపరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు వీరు సోదరుల కుమార్తె కుమార్తెలను వీరు కుమార కుమార్తెలను దత్తత తీసుకునే అవకాశం ఉంటుంది, లేదా వీరు ఇచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉండే అవకాశం ఉంటుంది. అదే పంచమాధిపతి చతుర్థంలో ఉన్నట్టయితే ఇది వ్యయభావం అయినా కూడా మనకి ఇక్కడ చతుర్థము పంచము కాంబినేషన్ వచ్చింది కాబట్టి కొంత మంచిగానే ఉంటుంది అని మనం చెప్పవచ్చు. భోగభాగము, సుఖాలు, వాహనాలు ఇవన్నీ కూడా వీరికి ఉంటుంది. స్థిరాస్తి విషయంలో కొంత అసంతృప్తి, అలాగే పిత్రార్జితం రాలేదనో ఇవ్వలేదనో ఇప్పుడు ఇవ్వటం లేదనో కొంత పోయిందనో తండ్రి మీద వీరికి వ్యతిరేక భావం అనేది కొంత ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీరు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు అవి ఉంటాయి. ఒక సంస్థకు అధికారిగా కూడా వీరు ఉండే అవకాశం ఉంటుంది. తన జ్ఞానము, విజ్ఞానము ఇవన్నీ కూడా వీరికి లభిస్తాయి. ఇక్కడ సంతానానికి కొంత అరిష్టము లేదా స్త్రీ సంతానం కలిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే పాపగ్రహ సంబంధం ఉందనుకోండి, సంతానమే కలగకపోవటం, దత్తత తీసుకునే అవకాశం అని కూడా వీరికి ఉండే అవకాశం అనేది ఉంటుంది.
అలాగే పంచమాధిపతి షష్టంలో పంచమాధిపతి షష్టంలో ఉన్నప్పుడు ఇది కూడా కొంత ఇబ్బంది పెట్టే అంశమనే మనం చెప్పవచ్చు. ఇది మంచిది కాదు. ఇక్కడ కూడా సంతానానికి ఇబ్బంది ఉండొచ్చు. అలాగే పంచమాధిపతి వెళ్ళి మారక స్థాన తన ఉండటం వల్ల కొంత కారకత్వాన్ని కూడా ఇది కోల్పోయే అవకాశాన్ని ఉంటుంది. ఇక్కడ పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే వీరికి ఉద్యోగ అంటే సంతానం కూడా ఏర్పడటం అనేది కొంత ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే భార్యకు కొంత అనారోగ్యం కూడా ఇది సూచిస్తూ ఉంటుంది. దీనివల్ల కూడా కొంత ఇబ్బంది అనేది కూడా మనం ఉంటుంది. అనారోగ్యం వల్ల ఒకటి కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే అప్పుల బాధ కూడా ఈ షష్ఠ స్థానంతో సంబంధం ఉన్నప్పుడు కొంత వీళ్ళకి ఇచ్చినప్పుడు డబ్బులు తిరిగి రాకపోవటము లేదా వీరు ఇవ్వవలసినవి కూడా ఎగ్గొట్టడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అప్పుల బాధ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఇందాక అనుకున్నట్టు ఒకటి కంటే ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వివాహాలతో పాటు ఇతర స్త్రీలతో కూడా వీరికి సంబంధాలు ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంటి నుంచి లేదా ఊరి నుంచి కొంత దూరంగా ఉండటము, లేదా వీరినే బహిష్కరణ చేయటం, లేదా జైలుకి సంబంధించిన అవకాశం, జైల్లో ఉండే అవకాశం కూడా వీరికి ఉండే అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి మనం ఈ పంచమాధిపతి పరీక్ష చేసేటప్పుడు ఎక్కడ ఏమిటి ఎలా ఉన్నారు అనే అంశాన్ని మనం చూసుకుని చెప్పవలసి ఉంటుంది. అలాగే పంచమాధిపతి సప్తమంలో ఉన్నట్టయితే ఇది ఇక్కడ చూసినట్టయితే పంచమానికి తృతీయం కనుక ఇది అంత మంచిది కాదు అని చెప్పని చెప్తాం. ఇక్కడ కలత్ర దోషము అలాగే పుత్రదోషం కూడా ఇక్కడ కలుగుతుంది అని చెప్పని చెప్తాం. వీరు కొంత వివాహానికి సంబంధించి వారి మతానికి కులానికి కాకుండా వేరే వాళ్ళని చేసుకునే అవకాశం అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ వివాహాలకు కూడా ఇక్కడ కాంబినేషన్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే మనం సప్తమాన్ని మనం పరీక్షిస్తాం వివాహానికి, ప్రేమకి పంచమాన్ని చూస్తాం కాబట్టి ఆ కాంబినేషన్స్ వల్ల కొంత ఇక్కడ ఇబ్బంది ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. సంతానానికి కూడా అరిష్టం అని చెప్పని కూడా మనం చెప్పడం జరిగింది. వీళ్ళు విదేశాల్లో ఉండటము, అలాగే విదేశాల్లో స్థిరపడటము, అలాగే ధనార్జన చేయటము, ఇవంతా కూడా ఒక రకంగా మంచి జరిగినా కూడా వీరికి ఈ పాపగ్రహ సంబంధం వల్ల కొంత అనారోగ్యం కలగటం, సంతానపరమైన ఇష్యూలు, అలాగే వైవాహిక సమస్యలు అనేవి రావటం అనేవి జరుగుతూ ఉంటుంది. అలాగే కొంత వీరికి నిద్రాభంగము, ఆ నిద్రలో లేచి నడవటము అనే అంశాలు కూడా కొంత ఉండటం వల్ల వీరిని కొంత ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. అలాగే పంచమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ఏంటంటే వీరికి కొంత నయం కాని జబ్బులు ఇలాంటివి రావటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అష్టంభావం వల్ల అన్నీ పోగొట్టుకోవటం అనే అవకాశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆయుర్దాయం అనేటప్పటికీ కొంత తగ్గటము, పాపగ్రహ సంబంధం ఉన్నట్టయితే లగ్నాధిపతి కనుక కొంచెం బలం కోల్పోయినట్టయితే వీరికి సంతానపరమైన ఇబ్బందులు కూడా కలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తి కూడా ఏంటంటే కొంత బాధ్యతారాహిత్యంగా ఉండటము, ఇతరులు వీరిని అపార్థం చేసుకోవటం కూడా ఉంటుంది. ఏంటంటే ముఖ్యంగా అష్టమం అనేది పూర్వపుణ్య దోషము. మనకి ఏదైనా దోషము ఉన్నది అంటే అష్టమ స్థానంలో మనకి తెలుస్తూ ఉంటుంది. అలాగే బుధచంద్రులు కలిసి ఉన్నట్టయితే వీరికి ఆశ్చర్యంగా ఒక దశలో అభివృద్ధి అనేది కూడా జరుగుతూ ఉంటుంది. శుక్రరాహులతో కలిసి ఉన్నట్టయితే వీరు ప్రకృతికి విరుద్ధమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కొంత వీరితో జాగ్రత్తగా ఉండవలసిన అంశం. గురుకేతువులతో ఉంటే కనుక వీరు ఎక్కువగా తిండి మీదే వీరికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ తినటానికి వీరు ఇష్టపడటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే పంచమాధిపతి భాగ్యంలో ఉన్నట్టయితే ఇది భావాద్భావం కాబట్టి ఇది ఒక కోణస్థానం. ఇక్కడ అన్నీ కూడా శుభ ఫలితాలే ఇతనికి ఇస్తాయి. మంచి జరగటానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఇది చివరి జన్మగా కూడా మనం భావించవచ్చు. ఇక్కడ లగ్నాధిపతితో కలిసి ఉన్నట్టయితే మోక్షం వస్తుంది అని చెప్పని చెప్పారు. అలాగే పంచమాధిపతి భాగ్యంలో అలాగే కేతువుతో కలిసి ఉన్నా కూడా, కేతువు మోక్షకారకుడు కాబట్టి కేతువుతో కలిసి ఉన్నప్పుడు వీరికి మోక్షం కలుగుతుంది అని చెప్పి చెప్పారు. రవితో ఉన్నప్పుడు విష్ణులోకం, బుధునితో నారాయణలోకం, వైకుంఠం, చంద్రునితో శక్తి స్వరూపిణి లోకం, కుజునితో సుబ్రహ్మణ్యేశ్వరుని సాంగత్యం, గురునితో ఋషిలోకం, శుక్రునితో లక్ష్మీ సాహిత్యం, శనితో పితృలోకం, రాహుతో నాగలోకం అని చెప్పని చెప్పారు. వీరికి జన్మ పవిత్రమైన జన్మ అని మనం చెప్పవచ్చు. ఇక్కడ పంచమాధిపతి భాగ్యంలో ఉన్నట్టయితే ఈ రకమైన అంశాలన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి అతీంద్రమైన శక్తులు ఉన్నాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. అన్ని రంగాల్లో కూడా వీరు నిష్ణాతులుగా ఉంటారు. ఎక్కువగా వేదాలు, వేద విద్యలో వీరు అభ్యసించటము, దాంట్లో ఉండటం, నిత్యం అగ్నిహోత్రం చేసుకోవటం అనేది కూడా ఎక్కువగా వీరికి ఉంటుంది. కాబట్టి అంతా కూడా మంచి జరిగే అవకాశం అయితే వీరికి ఉంటుంది. అన్ని విధాలా వీరు అదృష్టంగా ఉన్నారు అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇక్కడ మూడు, ఏడు, తొమ్మిది, పన్నెండు అధిపతులతో సంబంధం ఉంటే వీరికి విదేశాలతో విదేశాల్లో ఉండే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఇక్కడ నేర్చుకునే మన వాళ్ళు కొంతమంది అమెరికా, కెనడా ఇలాంటి దేశాల్లో కూడా వెళ్ళి ఉండటం, అక్కడ స్థిరపడి వారికి ఈ పూజలు, వ్రతాలు, క్రతువులు ఇలాంటివన్నీ కూడా చేయిస్తూ ఉంటారు. వారికి ఈ రకమైన సంబంధం ఉన్నట్టయితే ఇటు ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు తండ్రిని గురువుగా భావించి వారి దగ్గరే విద్య నేర్చుకోవటం, సత్సంతానం ఉండటం ఇవన్నీ కూడా వీరికి మంచి జరిగే అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే పంచమాధిపతి దశమంలో ఉంటే ఇది కూడా మంచి విశేషమైన కేంద్రం, కేంద్ర కోణాల కలయిక కాబట్టి ఇది కూడా మంచి జరుగుతుంది వీరికి. పూర్వపుణ్యము, అలాగే ఈ జన్మలో మనం చేసే కర్మను సూచిస్తుంది కాబట్టి వీరికి ఈ జన్మలో శుభ ఫలితాలు ఉంటాయి. వారు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా అంతా మంచి జరగటానికే అవకాశం ఉంటుంది. వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తూ ఉంటారు. వారు కోరుకున్న స్థానానికి చేరే అవకాశం అయితే వీరికి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు ఉన్నట్టయితే వీరికి శుభగ్రహ వీక్షణ కలయిక ఉన్నట్టయితే మంచి జరుగుతుంది. పాపగ్రహాలతో కొంత వీరికి ఆ రకమైన ఇబ్బందులు, నష్టాలు కలిగే అవకాశం అయితే వీరికి ఉంటుంది. అలాగే వీరికి నిద్ర భంగము లేదా నిద్రలో లేచి నడిచే అవకాశం కూడా వీరికి ఎక్కువ ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కేతువుతో వ్యయాధిపతితో కలిసి ఉన్నట్టయితే మోక్షానికి వీరు దగ్గరగా ఉన్నారు అని చెప్పని వీరికి చెప్పవచ్చు. పంచమాధిపతి అదే బలహీనంగా ఉంటే ఇక్కడ సంతాన దోషం కూడా ఏర్పడే అవకాశం ఉంది అని చెప్పి చెప్పవచ్చు. ఆడవారికి కొంత గర్భస్రావం కూడా జరుగుతూ ఉంటుంది. ఆరో నెల, ఎనిమిదో నెల అనుకోని ఇబ్బందులు వచ్చి వారికి జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ సంతానము అపమృత్యువు కాని వేళ వీరికి కొంత అంగవైకల్యంతో కలిగే సంతానం కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అదే పంచమాధిపతి లాభంలో ఉన్నట్టయితే వీరికి ఒకంత ఇది మంచిది కాదు అని చెప్పనే మనం చెప్పవచ్చు. తన కారకత్వాలన్నీ కూడా ఇక్కడ కోల్పోవటం అనేది జరుగుతుంది. కానీ కొంత ఉపచయ స్థానాల్లో ఉండటం వల్ల ఇది అనుకోని రాజయోగం కూడా ఇస్తుంది. ఒకవేళ అది నైసర్గిక శుభగ్రహమా, నైసర్గిక పాపగ్రహమా అని చూసుకొని దాన్ని బట్టి ఈ పంచమ భావకారకత్వాలు అయితే వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. తెలివితేటలు, ఆదాయము, మంచి విద్య, అలాగే విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా వీరికి జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఇక్కడ ఆయుర్దాయం కూడా వీరికి ఉండే అవకాశం ఉంటుంది. అదే పాపగ్రహ సంబంధం ఉంటే కనుక వీరు చదువుకున్న వృత్తి మంచిగా కాకుండా చెడు వాటికి ఎక్కువగా ఉపయోగించే అవకాశం అయితే వీరికి ఉంటుంది అని చెప్పని చెప్పవచ్చు. ఈ పంచమాధిపతి వ్యయంలో ఉన్నట్టయితే ఇక్కడ వీరికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. సరి అయిన నిద్ర, పడక ఇవన్నీ లేకపోవటము, భోగభాగ్యాలు ఉన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే శుక్ర సంబంధం వల్ల వీరికి కొంత ఇక్కడ ఉన్నట్టయితే వ్యయభావం కాబట్టి శృంగారపరమైన సౌఖ్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. జీవితంలో వీళ్ళు స్థిరపడటం, విదేశాల్లో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కొంత వీరికి శనికుజుల కాంబినేషన్ వల్ల వీరు అనుకోని విధంగా జైళ్ళకు కూడా వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు కొంత దూరంగా చిన్నప్పటి నుంచి ఉండటం వల్ల తల్లిదండ్రుల ఆదరణ, అభిమానం కూడా వీరికి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఇది మోక్షస్థానం. కొంత వీరు భౌతిక విషయాలకి దూరంగా ఉన్నట్టయితే మంచి మోక్ష ప్రాప్తికి వీరు చేరుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది.
అలాగే వీరికి సంతానం కలిగే అవకాశం కూడా మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చేది ఉంటుంది అటు ఇటుగా. ఎందుకంటే కొంత వీళ్ళకి కామాశక్తి కొంత తగ్గటం వల్ల లేదా ఆ పురుషత్వం అనేది తగ్గటం వల్ల వీరికి వీరికి అటువంటి ఇబ్బందులు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీర్ణావస్థకు సంబంధించిన అంశాలు కూడా వీరిని ఇబ్బంది పెట్టే అంశాలుగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సామాన్యంగా పంచమాధిపతి మనకి ద్వాదశ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేశాం. తర్వాత వారు ఇచ్చే ఫలితాలు వివిధ భావాలు మరి వివిధ స్థితిగతులను బట్టి మనం మనకి పంచతార మనకి పంచగ్రహాలు ఎలా అయితే ఉన్నాయో అలాగే పంచప్రాకార సంబంధాలని ఒక వీడియో చెప్పుకున్నాం. దాని ద్వారా స్థితి, యుతి, దృష్టి, వీక్షణ, దృష్టి వీటి వల్ల మళ్ళీ మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ గ్రహ బలాన్ని బట్టి మళ్ళీ ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. నమస్కారం.